కార్తీక మాసంలో శనివారం అని ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాను. గుడికి వెళ్తే అక్కడ శివయ్యకి అభిషేకం చేస్తున్నారు. గంగాజలం తీసుకొని శివయ్య మీద అలా పోసి ఇంకా నెత్తి మీద చల్లుకొని శివయ్యకి దండం పెట్టుకొని వచ్చాను. ఫస్ట్ టైం అండి, వన్ ఇయర్ నుంచి నేను ఆంజనేయ స్వామి గుడికి వెళ్తాను. కానీ శుక్లాంబరధరం హనుమాన్ చాలీసా స్టార్ట్ చేయడానికి ముందే వెళ్ళా, పది నిమిషాలు ముందే వెళ్ళటం వల్ల శివయ్యకి గంగాజలం పోసే అవకాశం వచ్చింది. ప్లస్ ఇక్కడ హనుమాన్ చాలీసా స్టార్ట్ అయ్యే ముందు శుక్లాంబరధరం స్టార్ట్ చేసాము ముగ్గురం కలిసి. ఎప్పుడు రెండు సార్లు అయిపోయిన తర్వాత వెళ్తాను, కానీ ఈరోజు ముందే వెళ్ళాను. అదిగాక కార్తీక మాసం కదా అని దీపాలు ద్వయస్తంభం ఎదురుగా దీపం పెట్టి ఆంజనేయ స్వామికి దండం పెట్టుకున్నా. ఇదిగోండి, శివయ్య ఎదురుగా నిలబడి కూర్చొని అభిషేకాన్ని చూస్తా హనుమాన్ చాలీసా పఠిస్తున్నాము. ఇంకా హనుమాన్ చాలీసా అయిపోయిన తర్వాత స్వామివారికి హారతిస్తారు. ఇంకా ఆంజనేయ స్వామికి మూడు సార్లు హారతిస్తారు. ఒకసారి ఖచ్చితంగా గంట ఎదురుగా నిలబడి కొడతాను. ఇంకా గంట కొట్టేసి ఇంకా మళ్ళీ ఒకసారి శివయ్య దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని ఇంకా ఇంటికి రిటర్న్ అవుతున్నా. ఇంకా బయట పంచామృతం పంచుతున్నారు, కానీ ఆరు సాయంత్రం ఆరున్నర దాకా ఏమి చుక్కలు చూసేదాకా తాగను. పంచామృతమే కాదు, వాటర్ అయినా ఏదైనా తీసుకోను నేను, గుళ్ళో ప్రసాదమైనా తీసుకోను.